Agni twenty four టాక్స్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని మండల వైస్ ప్రెసిడెంట్ టూ పదవికి సంబంధించి మండల వైసీపీలో లుకలుకలున్నాయని, అంతర్యుద్ధం సాగుతుందని అగ్ని కథనం ఇచ్చిన మేరకు పార్టీ నాయకులు స్పందించారు. మండల పార్టీ సీనియర్ నాయకులు జెడ్పీటీసీ నారు బాపన్ రెడ్డి దీనిపై మాట్లాడుతూ మండలంలో మొత్తం పదమూడు మంది ఎంపీటీసీలు ఉన్నారని, అందరూ కూడా ఏకత్రాటిపై ఉన్నారన్నారు. పార్టీ అధిష్టానం ముఖ్యంగా నియోజకవర్గ ఇన్ఛార్జి annarambabu గారు, అదేవిధంగా పార్టీ సీనియర్ నాయకులు kpkondareddy గారు చెప్పిన దాని ప్రకారం పదమూడు మంది ఎంపీటీసీలు కలిసి ఉపాధ్యక్ష పదవి టూను ఎన్నుకున్నారని, అంతేగాని మా మధ్య ఎవరు ఎక్కడ పోటీ లేదని, ఎక్కడ అంతర్యుద్ధం జరగడం లేదని సందర్భంగా స్పష్టం చేశారు. ఈ నెల పంతొమ్మిది జరిగే ఎన్నికల్లో ఏకపక్షంగా ఎన్నిక జరుగుతుందని సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఆయన అగ్నితో తన యొక్క వివరణ ఇచ్చారు.
మండల ఉపాధ్యక్షుడి ఎన్నిక రాబడినందున మా మండలంలో మా ఎంపీటీసీలు కానీ మా ఎంపీపీ కానీ అందరూ ఏకమత్యంగా ఉన్నారు. మా హైకమాండ్ ఎవరు నిర్ణయిస్తే వాళ్ళను ఎన్నుకునే దానికి ఏమి ఎలాంటి విభేదాలు లేవు. మా ఎంపీటీసీలు అందరూ ఒకటిగానే ఉన్నారు. మా మా ఇన్ఛార్జ్ కానీ పెద్ద ఆయన కానీ వాళ్ళిద్దరితో మాట్లాడి వాళ్ళిద్దరు ఏది చెబితే అది, వాళ్ళు ఎవరి పేరు సూచిస్తే వాళ్ళ పేరు ఎవరు కాదనే వాళ్ళు లేరు, ఎవరు పోటీ పడే వాళ్ళు లేరు.
Thank you for watching Agni twenty four talks.